పవన్ కళ్యాణ్ గారి ఒక మాట తమది ఏ అయ్యా ఏ ఊర్లో పుట్టారు మీ మండలం ఎక్కడ మీ జిల్లా ఎక్కడ ఉన్నాయా కొంచెం అయ్యా హైదరాబాద్ నుంచి పిఠాపురం అంతా వచ్చేయడానికి కారణం ఎట్టుండ ఎమ్మెల్యే పదవి కోసం హైదరాబాద్లో పొడి చేయొచ్చు కదా పెద్ద మెజార్టీలో మీ మెజార్టీ మీ ఎమ్మెల్యే అంత గెలిచారు కదా మీరు పెట్టిన అభ్యర్థులందరూ పెద్ద మెజారిటీతో గెలిచారు కదా అక్కడ ఎందుకు పోటీ చేయలేదు పిఠాపుర నుంచి పార్కు వచ్చేస్తున్నారు లోకువా మా జిల్లా వాళ్ళు అంటే లోకువా హైదరాబాద్ పోటీ చేయొచ్చు కదా అది ముందు మీ అడ్రస్ చెప్పండి అయ్యా ఎక్కడ పుట్టారు ఏ ఊర్లో ఉన్నారు ప్రస్తుతం ఏ ఊరు ఉంటున్నారు మీ జిల్లా ఇది మీ మండలం ఇది చెప్పండి ఒకసారి ఏమి చెప్పకుండా గాలిలో వచ్చేస్తారా రంగు వేసుకుని వచ్చేస్తే అందరూ ఓట్లు వేసేయాలా